Audio Jungle.
అమావాస్య సందర్భంగా మా అమ్మ నాన్న కొత్తపల్లి తిరుపతయ్య, కొత్తపల్లి జయప్రద వాళ్ళు మరణించినారు కాబట్టి వాళ్ళ పేరు మీద నేను పెద్ద కుమారుణ్ణి కాబట్టి వారి జ్ఞాపకార్థము అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశాము. ప్రతి అమావాస్య నాడు ఎవరిదో ఒకరిది ఇక్కడ ఉంటుంది. ఈరోజు మా వంతు వచ్చింది కాబట్టి మేము ఏర్పాటు చేశాము. ఇది ఎప్పటికీ ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఎవరికైనా పన్నెండు నెలలకు ఒకసారి ఒకరికి వస్తుంది. అంటే ఎక్కువ మందిని పెట్టుకోకుండా ఒక పన్నెండు మందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ద్వారానే ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు ఇది ఇది ఐదోదా, ఇది మూడవది. ఇంకా పన్నెండు మంది వేరే కార్యక్రమాలు చేస్తారు. మళ్ళీ పదమూడవది మళ్ళీ నాకు కూడా వస్తుంది. కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మంచిదనే కార్యక్రమంతో, ఎందుకంటే నలుగురికి చేయి కడిగియాలి అనే ఉద్దేశంతో అన్నం పెడితే బాగుంటుంది, అన్నం మహాదానం అంటాం కదా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒక భగవంతుడు భోంచేసిన వాళ్లకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ పనిచేసిన వాళ్లకు, మా కమిటీ సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై వాసవి.
ఇప్పుడు ఈ కార్యక్రమం సంవత్సరానికి ఒకసారి చేస్తారా? ఎట్లా చేస్తారు?
ప్రతి అమావాస్య నాడు ఒక కార్యక్రమం ఉంటుంది, ఎవరో ఒకరు ఉంటుండ్రు.
ప్రతి అమావాస్య అంటే సంవత్సరం ఎన్ని అమావాస్యలు వచ్చినా అన్నీ చేస్తారా?
అవును, మళ్ళీ ఇదే ఒక సంవత్సరానికి మళ్ళీ నాకు వస్తుంది.
ఉమ్.
అట్లా
కొత్త సభ్యులు ఎంతమంది ఇక్కడ పనిచేస్తారు?
సభ్యులు నలభై మంది, నలభై మందిలో పన్నెండు మంది ఇప్పుడు సెలెక్ట్ అయినారు.
నలభై మంది. ఉమ్.
ఇంకా కాలేదు. ఒకవేళ వాళ్ళు పెట్టేది ఉంటే ఒక ప్రతి నెలకు ఒక ఇద్దరిని చొప్పున మేము సెలెక్ట్ చేసుకొని ఆ ఇద్దరు, ఒకవేళ ముగ్గురు అయినట్టయితే ముగ్గురు కూడా పెట్టేస్తాం.
ఈ సంఘం పేరు ఏం పేరు?
ఆర్య వైశ్య సంఘము బచ్చన్నపేట పట్టణం.
ఎంతకాలం నుంచి చేస్తారు?
ఇది మూడో నెల. అంటే మేము బిల్డింగ్ స్టార్ట్ చేసిందే నాలుగు నెలలు అయింది. నెక్స్ట్ మంత్ నుంచి మేము స్టార్ట్ చేస్తాము. ఇది మూడవ నెల.
అంటే ఇక్కడే స్టార్ట్ చేస్తారు, ఇంకా విలేజ్లో ఎక్కడైనా?
ఇక్కడ ఇక్కడ ఇదే బిల్డింగ్ దగ్గర మా అమ్మవారి బిల్డింగ్ ఇది, అమ్మవారి పేరే ఉంటుంది, వాసవి నిలయము. కాబట్టి ఇక్కడనే మేము ఏర్పాటు చేస్తాము. ఎవరైనా రావచ్చు, ఎవరైనా తినవచ్చు, దీనికి అభ్యంతరం లేదు. పేరు పెట్టి పిలిచే సమస్య లేదు. ఎవరు వచ్చినా కానీ భోజనం దొరుకుతుంది, భోజనం పెడతాం. ఒంటి గంట ఆ ప్రాంతం ఏమండి,
ఇది కాకుండా ఇది కాకుండా మీ అమ్మ నాన్న పేరు మీద స్వచ్ఛంద కార్యక్రమాలు ఏమన్నా చేస్తారా?
ఇంతవరకు అయితే ఏం చేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు దీంతోటే స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇప్పుడు కార్యక్రమం అంటే బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను నేను. నేను మండల ప్రెసిడెంట్ ఇక్కడ బచ్చన్నపేట ఆర్యవైశ్య సంఘానికి.
పేరు
అతి త్వరలో నేను బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయబోతున్నాము.
మీ పేరు?
కొత్తపల్లి రాజయ్య మా మిత్రుల సహకారం.
పేదలకు ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు?
ఇక అభివృద్ధి అంటే ఇప్పుడు మేము స్టార్ట్ చేసినాం ఇప్పుడే కాబట్టి దాన్ని ఇప్పుడే చెప్పలేము. చెప్పినాక మనం చేయకపోతే కూడా బాగుండదు కాబట్టి ఒకటైతే బ్లడ్ బ్యాంక్ అనుకున్నాం కాబట్టి ఆ బ్లడ్ బ్యాంక్ మాత్రం ఏర్పాటు చేస్తాం అతి త్వరలో.
అంటే
బచ్చన్నపేట మండలం, బచ్చన్నపేట మండలం.
బచ్చన్నపేట మండలం బ్యానర్ ఆర్యవైశ్య సంఘం.
దాతలు ఇంకేమైనా దాతల నుంచి ఏమైనా సహాయం తీసుకుంటారు?
దాతలు ఏం ఎవరికి ఎవరు లేదు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి ఎవరిది వాళ్ళే పెట్టుకుంటున్నారు. బ్లడ్ బ్యాంక్ కూడా కాబట్టి అంటే కమిటీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అదొక మొత్తం ఒక మా అంటే కమిటీ మెంబర్స్ ఉంటారు కదా, ఆర్గనైజర్స్ మేమంతా. తర్వాత ఎవరైనా బ్లడ్ ఇవ్వచ్చు, అందరూ సహకరించాలి. బ్లడ్ డొనేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే రక్తం దొరకక పైసలు లేక చాలామంది ప్రాణాలు పోతున్నాయి కాబట్టి బ్లడ్ డొనేషన్ చేయడం వలన ఎన్నో ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి బ్లడ్ డొనేషన్ అనేది ఎవరైనా చేయొచ్చు, అందరూ చేయాలని కోరుతున్నాను. అరవై సంవత్సరాల లోపు ఎవరైనా చేసుకోవచ్చు, తీసుకుంటారు. అరవై సంవత్సరాల తర్వాత బీపీ షుగర్ లేకుంటే మాత్రం అది కూడా తీసుకోబడుతుంది. కాబట్టి ఎవరైనా ఇవ్వచ్చు, ఎవరైనా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. వాళ్ళు బ్లడ్ ఇవ్వకున్నా అరవై ఎబో ఉన్న వాళ్ళు కూడా సహకరించవచ్చు మాకు.
ఇప్పుడు అత్యవసరంగా అవసర ఆ, ఏర్పాటు పడ్డ వాళ్ళకే మీరు బ్లడ్ బ్యాంక్ ఫ్రీగా ఇస్తారా బ్లడ్?
అప్పుడు మీరు అన్నది మంచి క్వశ్చన్. అయితే బ్లడ్ మనకి ఇచ్చిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వబడుతుంది. ఆ సర్టిఫికేట్ ప్రకారం వాళ్ళకి ఎప్పుడైతే అవసరం పడుతుందో ఆ సర్టిఫికేట్ ప్రకారంగా మేము కూడా ఒక లెటర్ ఇస్తాం. లెటర్ ఇస్తే ఆ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈయన బ్లడ్ ఇచ్చిండు కాబట్టి, డొనేషన్ చేసిండు కాబట్టి దీని ప్రకారం కూడా వాళ్ళకు బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రీలో.
అనే బ్లడ్ గ్రూపులు మొత్తం గ్రూపులు మొత్తం మీరు కాంటాక్ట్.
ఎవరైనా ఇవ్వచ్చు, వాళ్ళకు అవసరం ఉన్న. ఇప్పుడు ఒకవేళ మనం ఇచ్చిన దానిలో వాళ్ళకి సంబంధించింది లేకపోవచ్చు, కానీ వాళ్ళకి అవసరం ఇచ్చింది మాత్రం హాస్పిటల్లో బ్లడ్ దొరుకుతుంది, ఫ్రీలో దొరుకుతుంది.
ఎక్కడ నిర్వహిస్తారు?
ఫ్రీ మేము మేము అంటే మేము చెప్తాం కదా, అప్పుడు బ్లడ్ డొనేషన్ ఎప్పుడైతే క్యాంప్ పెడతామో అప్పుడు ఎవరికి ఇస్తున్నాం మేము అంటే ఇప్పుడు రెడ్ క్రాస్ వాళ్ళకి ఇస్తామా, గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తామా, ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి వాళ్ళకి ఇస్తామా, వాళ్ళకి మేము లెటర్ రాస్తాం. వాళ్ళ దగ్గర పోతే మా లెటర్ ప్రకారంగా వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది.
జై వాసవి. బచ్చన్నపేట ఆర్యవైశ్య సంఘం సుమారు యాభై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘానికి మా సొంత పరపతి సంఘం లెక్క కొంచెం పెట్టుకొని ప్రతి అమావాస్య రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని అవసరార్థులకు మా సంఘానికి సంబంధించిన వాళ్ళకు డబ్బులు ఇస్తూ దాంతో కొంచెం కొంచెం డెవలప్ డెవలప్మెంట్ చేసుకుంటూ మేము బిల్డింగ్ కట్టుకోవాలనే ఆలోచనతో రెండు మూడు ప్లేస్లలో మేము ప్లేసులు కొన్నాం. ఇక లాస్ట్కు ఈ ప్లేస్ సెలెక్షన్ చేసుకొని ఈ ప్లేస్లో టూ ఇయర్స్ బిఫోరు ఈ బిల్డింగ్కు మేము భూమి పూజ చేసుకొని బిల్డింగ్ ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒక్క తారీఖున పూర్తి చేసుకొని గృహప్రవేశం చేసుకున్నాం. అప్పటి నుంచి ఈ గృహప్రవేశం అయినప్పటి నుండి మా ఈ భవనం మా వైశ్యులకు అందుబాటులోకి వచ్చింది. మేము చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా బర్త్డేలు కానీ, ట్వంటీ ఫైవ్ డేలు కానీ, ఈ శ్రీమంతాలు కానీ, చిన్న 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 ఫంక్షన్స్ చేసుకోవడానికి ఈ హాల్ కట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మనం కూర్చునేది బ్లాంకెట్ హాల్, కింద డైనింగ్ హాల్ ఉంటుంది. ఇప్పుడు మేము మా వైశ్య భవన్కి సంబంధించిన ఈ బిల్డింగ్ గురించి ప్రతి ఒక్క ఐటెం మేము తెచ్చుకున్నాము. వంటకు సంబంధించిన పాత్రలు కానీ, మైక్ కానీ, తర్వాత గ్రైండర్, ప్రతి ఒక్క ఐటెం మేము బయట ఏది మళ్ళీ రెంట్కి తెచ్చుకోకుండా ప్రతి ఐటెం తెచ్చుకొని మేము ఈ వైశ్యభవన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వైశ్యభవన్ ఏర్పాటు చేసుకున్న నుంచి అది ప్రతి అమావాస్య రోజు మీటింగ్ కూడా మేము ఇక్కడే పెట్టుకున్నాం. అంతకుముందు పులిల విశ్వయ్య గారు ఇట్లా పెట్టుకునేది. ఇప్పుడు ఈ వైశ్యభవన్ ఇరవై ఒకటి తారీఖు ఆగస్టు ఓపెన్ అయినప్పటి నుండి ఈ బిల్డింగ్ని ఏర్పాటు చేసుకున్నాం. అదే రోజు మేము మీటింగ్లో నిర్ణయం తీసుకున్నాం. ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. దానికి దాతలుగా ప్రతి నెలకు ఒక్కరు ఆ అన్నదానానికి వాళ్ళ అయ్యే ఖర్చులు వాళ్ళు పెట్టుకోవాలి. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులలో ఎవరి పేరు మీద, చనిపోయిన వారి పేరు మీద, ఎవరి పేరు మీద అన్నదానం చేయడానికి వాళ్ళు తల్లిదండ్రి కానీ, వదిన కానీ, అన్న కానీ ఎవరుంటే వాళ్ళ పేరు మీద అన్నదానం చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారు. ఇప్పటి ఇప్పటి వరకు మూడు నెలల నుండి కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం పూర్తి అయ్యే వరకు కూడా ఈ దాతలు ఉన్నారు. ఈ దాతలు ఎట్లా అంటే ఈ సంవత్సరం ఇప్పుడు ఫస్ట్ పెట్టిన ఏది దసరా ముందు వచ్చే అమావాస్య రోజు జిల్లా నారాయణ అని మా అన్న వాళ్ళు పెట్టారు. మళ్ళీ సంవత్సరం దసరా ముందు కూడా వాళ్ళదే వస్తుంది. సెకండ్ నెల దొంతుల వెంకటేశము బాలమ్మ వాళ్ళ పేరు మీద వాళ్ళ అబ్బాయి దొంతుల రాజు రాజు పెట్టిండు. ఇప్పుడు అదే మళ్ళీ ఆ సంవత్సరం కూడా అదే ప్రతి సంవత్సరం వాళ్ళకి ఏది మన దీపావళి ముందు వచ్చే అమావాస్య, దీపావళి తర్వాత వచ్చే అమావాస్య రోజు ఆయన పెడతాడు, అదే ఉంటుంది. ప్రతి వాళ్ళకి అదే అవకాశం ఉంటుంది. పన్నెండు మంది దాతలు ఉంటారు దీనికి, ఈ అన్నదాన కార్యక్రమానికి. ఈ అన్నదాన అన్నదానం అనేది ఒకటి మహత్తర కార్యక్రమం. అన్ని దానాల కన్నా అన్నదానం అన్నదానం మీద అని ప్రతి ఒక్కరూ అదొక నానుడు ఉంది. దాన్ని మేము బేస్ చేసుకొని అన్నదాన కార్యక్రమాన్ని మేము పూనుకున్నాం. దీనికి సుమారు ఒక రెండు వందల మందికి అన్నదానం ప్రతి అమావాస్యలో రెండు వందల మందికి అన్నదానం చేయడానికి మేము నిర్ణయం చేసుకుని కార్యక్రమం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకా దాతలు మా మా వైశ్యులే, వేరే వాళ్ళు కాదు, మా వైశ్యులు, మా కులం వాళ్ళు ఇంకెవరైనా ఎక్కువ చేద్దాము అంటే ఇంకా ఎక్కువ కూడా అన్నదానం చేయడానికి మేము ముందుకు వస్తాం. మరి ఇప్పుడు మా మండలాధ్యక్షులు మాట్లాడిన ప్రకారంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మేము వీలు చూసుకుని అది కూడా చేస్తాం. దాన్ని ఒక సంస్థ వల్ల పిలిపించి, డాక్టర్స్ని పిలిపించి వాళ్ళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి ఈ అవసరార్థులకు బ్లడ్ కూడా ఈ డొనేషన్ చేసిన వాళ్ళకి కాకుండా మనకు సంబంధించిన వాళ్ళకి ఎవరైనా ఇవ్వని వాళ్ళకి కూడా ఎవరైనా అవసరం ఉంటే అవసరార్థులకు ఆ బ్లడ్ ఉపయోగపడేటట్టు దాన్ని అది చేస్తాం. లయన్స్ క్లబ్ పరంగా కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ రెండు మూడు సార్లు పెట్టినాం, అది కూడా చేసినాం. ఇప్పుడు ఈ దీంట్లో కూడా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడతాం. ఇంకా ముందు ముందు కూడా కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడానికి కూడా మా వైశ్యుల మా మా కమ్యూనిటీ వాళ్ళ సహకారంతో ఈ బిల్డింగ్ కట్టుకున్నాము. రేపు జరిగే కార్యక్రమాలు కూడా మా వైశ్యుల సహకారంతో ఈ మా ఈ ఏమన్నా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని అంటూ మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క వైశ్యులు కూడా మాకు సహకరించారు, రేపు కూడా సహకరిస్తారని మాకు మాకు నమ్మకం ఉంది. ఆ దాని ప్రకారంగానే మేము రేపు రేపు మంచి మంచి కార్యక్రమాలు, జనాలకు అవసరం వచ్చే కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకెళ్తామని. జై వాసవి.
జై జై వాసవి.
బచ్చన్నపేటకు సంబంధించిన సుమారు డెబ్బై నుంచి ఎనభై కుటుంబాలు ఉంటారు. ప్రస్తుతం బచ్చన్నపేటలో మాత్రం నలభై ఐదు కుటుంబాలు నివాసంలో ఉంటున్నారు. జనగాంలో, హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు. అయినా వాళ్ళు కూడా మా వైశ్య భవన్తో సంబంధాలు ఉన్నాయి. ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళు వస్తారు, పోతారు. ఎనభై కుటుంబాలు ఉంటాయి. మేము ఇప్పుడు బచ్చన్నపేట వైశ్య సంఘం అధ్యక్షుడు నేను, నా పేరు జిల్లా రాజేశ్వరు. మా కమిటీ కూడా ఈ మా కార్యక్రమాలు ఏం చేయడానికి కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. ప్రతి కార్యక్రమం, ఏ కార్యక్రమం మేము two year two months before మేము వినాయక నవరాత్రోత్సవాలు, మా వాసవి మాత పీఠం వస్తే ఆ పీఠం కూడా పెట్టుకొని కన్యకా పరమేశ్వరి పీఠము ప్లస్ వినాయక నవరాత్రోత్సవాలు పది రోజులు కార్యక్రమాలు ఇదే బిల్డింగ్లో చేసుకున్నాం. బ్రహ్మాండంగా కార్యక్రమం పది రోజులు ఉదయము సాయంత్రం పూజలు, మా రెండు రకాల పూజలు, ఇటు వినాయక నవరాత్రోత్సవాలు ప్లస్ మా అమ్మవారి పూజలు ఉంటాయి అన్నట్టు. అవి ఓడిబియాలు గిట్టన్నీ చాలా బ్రహ్మాండంగా జరిగింది. నిమజ్జనం రోజు కూడా మహిళలు కూడా చాలా బాగా కోలాటాలతోటి నిమజ్జనానికి బాగా సహకరించారు. ఈ కార్యక్రమాలకన్నిటికీ బాగా మా వైశ్య సోదరులు సోదరీమణులందరూ సహకరించి బ్రహ్మాండంగా దిగ్విజయం చేశారు. వినాయక నవరాత్రోత్సవాలను మా అమ్మవారి ఈ పీఠం వస్తే పీఠానికి పూజలు బాగా బ్రహ్మాండంగా జరిగింది. జై వాసవి.
నేను సంఘానికి
ముఖ్య సలహా
ముఖ్య సలహా సలహాదారుని. మా బచ్చన్నపేట డెవలప్మెంట్ కోసం ఎంతో కృషి చేశాము. నలభై ఏళ్ళ సంది సంఘం అయింది. నలభై ఏళ్ళ సంది బయట ఒక మా సోదరుని దగ్గర, సోదరుడు అంటే ఈ సోదర భావంతోనే వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటూ జరిగింది. ముప్పై ఏళ్ళ సంది ప్రతి అమాసకు దాన్ని భరించలేక ఆయన వాళ్ళు ఎమ్మెల్యే సహకరించారు. కానీ మనకు ఎప్పుడైనా సొంతం కావాలి అనే ఉద్దేశంతో పట్టుతోని మా సంకల్పంతో వేరే ప్లాట్లు కొన్నాము. ఆ ప్లాట్లను డెవలప్మెంట్ చేసుకుంటూ అది చేసుకుంటూ కొన్ని డబ్బులు ఇంట్రెస్ట్ చేసుకొని ఇంట్రెస్ట్ ఇచ్చుకుంటూ దాన్ని డెవలప్మెంట్ చేసినాం.
చిట్టి.
అది చేసినాక అవి ఆ ప్లాట్లు అమ్మి మళ్ళీ ఇది ఇది దీన్ని బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు ఉపయోగించుకున్నాము. దీంట్లో మా ప్రతి ఇల్లు ఇంటింటికి కనీసం ఒక అందరు చేయబడ్డది, అందరి అందరూ సహకరించారు.
Minimum twenty five percent twenty five thousand.
బయట ఉన్నోళ్ళు కూడా మన సంఘం మన బచ్చన్నపేట వాళ్ళతోనే వసూలు చేయాలి అనుకున్నాము ఫస్ట్. అనుకున్నాము కూడా ఇక మా టార్గెట్ రాలేక కొద్దిగా మండల జర డబ్బులు ఉన్న వాళ్ళతోనే కొంచెం మాకు సహకరించి చేసి సహకరించమంటే సహకరించారు. వాళ్ళకు కూడా మీ తరఫున మా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇంత మంచి మాటలు మాట్లాడి.
జై వాసవి.
జై జై వాసవి. బచ్చన్నపేట గ్రామం ఆర్యవైశ్య సంఘం దాదాపు ఒక యాభై సంవత్సరాల కింద నిర్మితమైంది. మా పూర్వీకులు అందరూ కలిసి ప్రతి రూపాయి రూపాయి పోగు చేసి మళ్ళీ మేము కూడా ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను సంఘానికి రావడం జరుగుతుంది. నా పేరు దొంతల చంద్రమౌళి, ఆర్యవైశ్య సంఘం గ్రామ ఉపాధ్యక్షుని. ఏంటంటే ఇక్కడ గ్రామంలో ఉన్న స్థానిక సమస్యల పట్ల కూడా మాకు అవగాహన ఉంది. ఇక్కడ ఏంటంటే పేదవాళ్లకు మేము అందరికీ ప్రతి నెల ఒకరికి భోజనం, అందరికీ భోజనం పెట్టాలనే సంకల్పంతో మా సంఘ అధ్యక్షుడు తీర్మానం చేసిన ప్రకారం ప్రతి నెల ఒక ఇంటి నుండి అనగా పన్నెండు మంది పన్నెండు నెలలు ఒక్కొక్క రొటేషన్ అవుతుంటుంది. ఆ రకంగా మేము కంటిన్యూ చేయగలుగుతున్నాం. మరియు ఏంటంటే ఇక్కడ మాకు దాతలు సహకరించిన దాతలు ప్రతి ఒక్కరి సంఘ భవన నిర్మాణ దాతలు సహకరించిన వాళ్ళకు అందరికీ మీ తరఫున కృతజ్ఞతలు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.